టిడిపి ఎమ్మెల్యే బోడె ప్రసాద్ చేసిన ఓ వినూత్న ప్రయత్నం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆయన డెలివరీ బాయ్గా మారి స్వయంగా ఇంటింటికి ఆర్డర్లను అందించారు. సాధారణ ప్రజల మాదిరిగానే యాప్ ద్వారా వచ్చిన ఫుడ్ ఆర్డర్స్, ఇతర వస్తువులను తీసుకొని పలు ఇళ్లకు వెళ్లి డెలివరీ చేశారు. ఫుడ్ డెలివరీ బాయ్గా వచ్చిన ఎమ్మెల్యేను చూసి ఫుడ్ ఆర్డర్లు చేసిన వాళ్ళు షాక్ అయ్యారు. డెలివరీ సిబ్బంది రోజూ ఎదుర్కొనే ఇబ్బందులను ప్రత్యక్షంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రయోగం చేస్తున్నట్లు పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ తెలిపారు. తద్వారా ఎండ, వాన, ట్రాఫిక్, టైం టెన్షన్ వంటి పరిస్థితుల్లోనూ పనిచేసే డెలివరీ బాయ్స్ కష్టాలు తమకు స్పష్టంగా అర్థమయ్యాయని చెప్పారు. వారి సేవలను సమాజం గౌరవించాలని ఆయన కోరారు.
అట్లా కాదు, దాని మీద ఎంఆర్పీకే ఇస్తారా?
పది రూపాయలు వేసి పెడితే ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు అలా పడుతుంది.
మరి మనకెలా ఇస్తాడు?
వాళ్ళు బల్క్గా తింటారు కదా.
ఐటమ్స్కి తక్కువ వస్తాయి, వాళ్ళకి బల్క్గా ఉంటాడు.
దాని మీద రావటమే.
ఆ, దాన్ని.
కొద్ది రోజులుగా కానూరు, పోరంకి, యనమలకుదురు ప్రాంతాల్లో డెలివరీ చేస్తూ కనిపించిన పెనమలూరు ఎమ్మెల్యేను చూసి ఆర్డర్లు తీసుకున్న ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. డెలివరీ సిబ్బందికి భద్రతాపరమైన మెరుగైన సౌకర్యాలు అవసరమన్న విషయాన్ని గుర్తించినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
Shock sir.
Sir నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రండి సార్.
కోడు చెప్పమ్మా.
మీరు తెచ్చారండి సార్?
ఊరికినే అమ్మా, వాళ్ళ కష్టాలు వాళ్ళ ఇబ్బందులు ఎలా ఉన్నాయి తెలుసుకుందామని తెచ్చాం. ఎవరు మీరేనా పెట్టింది? ఎవరు పెట్టారు? పాప నువ్వు పెట్టావమ్మా? కోడి వచ్చిందమ్మా.